వేములవాడ పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో శుక్రవారం ముందస్తు బతుకమ్మ వేడుకల్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో బతుకమ్మలు పేర్చి పాటలతో ఆడి పాడి సందడి చేసి అందరినీ అలరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న పాఠశాల డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ విద్యార్థులకు బతుకమ్మ పండుగ యొక్క విశిష్టత వివరించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బతుకమ్మ రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్న విషయాన్ని గుర్తు చేశారు. విద్యార్థులు కూడా తమ మాటల్లో బతుకమ్మ గొప్పతనాన్ని వివరించి అందరినీ ఆకట్టుకున్నారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పండుగలో ప్రతిరోజు ప్రత్యేకమైన బతుకమ్మలు ఎంగిలిపూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయ బతుకమ్మ, చివరగా సద్దుల బతుకమ్మ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని వివరించారు. ఈ వేడుకల్లో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. బతుకమ్మ వేడుకలను పాఠశాలలో నిర్వహించడం పట్ల అందరూ సంతోషం వ్యక్తం చేశారు.
అక్షర, నేను ఐదో తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. బతుకమ్మ తెలంగాణ రాష్ట్ర ఆడవారి పండుగ. దీన్ని దసరా పండుగకు ముందు జరుపుకుంటారు. పూలతో అలంకరించిన బతుకమ్మను తయారు చేస్తారు. ఈ పూలతో ముఖ్యంగా తంగేడు, గునక పువ్వు, చామంతి, బంతి పూలు వాడతారు. ఆడవాళ్ళు గుంపులుగా కలిసి గీతాలు గీస్తారు.
రష్మిక, నేను తొమ్మిదవ తరగతి చదువుకుంటున్నాను. అందరికీ ముందుగా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. పూర్వం ఒక బాలిక భూగస్వాములైన ఆకృత్యంలో భరించలేక ఆత్మహత్య చేస్తూ చేసుకుంది. దాంతో ఆ ఊరు ప్రజలు ఆమెను చిరకాలం బతుకమ్మ అని అనే పేరుతో దీవించారు. అప్పటి నుంచి మొదలైన ఈ జాతర ఈ నేటి వరకు అమల్లోనే ఉంది. స్త్రీలు ఈ పండుగ సందర్భంగా మనకు ఎటువంటి ఆపదలు వచ్చినా తన భర్త కుటుంబాలు చల్లగా ఉండాలని తను కోరుకుంటూ ఎంతో దైవంగా గౌరీదేవిని ప్రార్థిస్తుంది. చివరి రోజున సద్దుల బతుకమ్మ. ఆ రోజు సత్తి పిండిలతో అందరూ సద్దుల బతుకమ్మని తీసుకొని చెట్టు నిమజ్జ అందరూ ఆడుకున్న తర్వాత నిమజ్జనంకి తీసుకువెళ్తారు.
Respected principals, teachers, and my dear, my dear friends, I am M. Samanvi from fifth standard. Today we are celebrating Bathukamma festival in our school. It is a unique festival celebrated with brightly colored and natural flowers.
నా పేరు కే ప్రణవి. నేను తొమ్మిదవ తరగతి చదువుతూ చదువుతున్నాను. తెలంగాణ అనే పేరు చెప్పగానే గుర్తుకొచ్చే పండుగ బతుకమ్మ పండుగ. ఇది పూల జాతర. పూర్వం పాలిరాజు అనే భూధపునికి వంద మంది కుమారులు పుట్టారు. వారందరూ యుద్ధంలో చనిపోయారు. చాలా కాలం తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహంతో కూతురు పుట్టింది. పుట్టక పుట్టక పుట్టిన పిల్లకి బతుకమ్మ అని పేరు పెట్టారు. తను చల్లగా ఉండి చల్లగా కలకాలం ఉండాలని ఆశీర్వదిస్తూ ఆ అమ్మాయినే మనము బతుకమ్మ బతుకమ్మగా పిలుస్తూ పూజిస్తున్నాము. గుమ్మడి గుమ్మడి బంతి, చామంతి లాంటి ఎన్నో రకాల పూలతో మనము అలంకరించి అలంకరించి ఆడుకునే పండుగ బతుకమ్మ పండుగ. ధన్యవాదాలు.
Okay. Good afternoon all. So today we were celebrated in the school grandly pre Bathukamma celebration. So uh, first of all, I am going to wish all the parents, the students, and uh, everyone for advance happy Bathukamma. And uh, so our students uh, really they celebrated very well, and uh, they came to know that the, the tradition and uh, the pre-celebrations of Bathukamma very well. So thanks one and all.